అన్నవరం వారపు సంతలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి విశ్వేశ్వరరాజు జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధిపై ప్రచారం చేశారు. రానున్న ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుని మరెన్నో సంక్షేమ పథకాలు పొందాలని అవ్వాతాతలకు, అన్నదమ్ములకు కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎంపీపీ కోరాబు అనుషాదేవి, జడ్పీటీసీ పోతురాజు బాలయ్య, మండల పార్టీ అధ్యక్షులు మోరి రవి, jCS మండల కన్వీనర్ పొంగి గణబాబు, ట్రైకార్ డైరెక్టర్ లోవరాజు, మండల వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.